Hi viewers, welcome to Dr Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడబోయేటువంటి టాపిక్ కంటి కురుపు. దీన్నే స్టై లేదా హార్డియోలం అని అంటాము. సాధారణంగా కనురెప్పల చివరి భాగాల్లో చిన్నపాటి కురుపు ఏర్పడుతుంది. ఈ చిన్నపాటి కురుపు లేదా పుండు అనుకుందాం. ఈ కురుపు అనేది బాగా నొప్పితో కూడి, వాపుతో కూడి, కళ్ళంతా మూసుకుపోయినట్టుగా అనిపిస్తూ, కళ్ళు ఎర్రపడడము, కంటికి పూసులు పట్టడము, కళ్ళెమ్మట నీళ్లు కారడము, ఈ లక్షణాలతో కనబడుతుంది. దీన్ని హార్డియోలం ఆర్ స్టై అని అంటూ ఉంటాము. అయితే ఇది రావడానికి ముఖ్యంగా streptococcal infection, streptococcal bacterial infection వల్ల ఈ ప్రాబ్లం కనపడుతుంది. ముఖ్యంగా దుమ్ము ధూళితో మనం టచ్ చేసిన చేతులను పదే పదే కళ్ళను నలపడం మూలంగా ఈ ప్రాబ్లం కనపడుతుంది. అలాగే నిద్ర సరిగ్గా లేనప్పుడు కూడా ఈ కంటి కురుపులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం ఏమనుకుంటాం, వేడి కురుపుగా వచ్చింది దానంతట అదే తగ్గిపోతుంది అని ఊరుకుంటాం. కానీ కొందరిలో విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది. ఇది నొప్పితో కూడి ఈ డిశ్చార్జ్ అవ్వడం, నీరులాగా రావడం లాంటిది కనపడుతుంది. కొందరిలో ముఖ్యంగా పిల్లల్లో ఈ లక్షణాన్ని గమనిస్తుంటాం. కళ్ళు కంప్లీట్గా మూసుకుపోతాయండి. కళ్ళు కంప్లీట్గా, కనురెప్పలు కంప్లీట్గా మూసుకుపోయి పూసులు కట్టడము, ఆ పూసులు మొత్తంగా అతుక్కుపోవడం, కనురెప్పలు మొత్తంగా అతుక్కుపోవడం లాంటి లక్షణాలు కనపడుతుంటే స్టై తీవ్రంగా ఉంది అని అర్థం. ఇవి రావడానికి నిద్రలేమి కూడా కారణమవుతుంది. రెగ్యులర్గా మంచి నిద్ర లేకపోతే కూడా ఈ ప్రాబ్లం అవుతుంది. కంటి శుభ్రత అనేది అత్యంత ప్రధానము. స్ట్రెప్టోకోకల్ ఇన్ఫెక్షన్స్ ఏవైనా కూడా రెస్పిరేటరీ ఎలర్జీస్ అలాగే కంటిపైన ప్రభావితం చూపిస్తాయి. రెస్పిరేటరీ ఎలర్జీస్ అంటే చిన్నపిల్లలు వచ్చేటువంటి టాన్సిలైటిస్, ఫారింజైటిస్ వాటి మీద కనపడతాయి. కొంచెం పెద్దవాళ్లల్లో అయితే ఈ కంటి కురుపు పైన ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాయి. అయితే ఈ ప్రాబ్లం ఉందని వెంటనే మనం ఏదో హాట్ ఫోమెంటేషన్ అంటే వేడి క్లాత్, వేడి గుడ్డను వేడిగా అప్లై చేసి కన్ను రెప్పల పైన పెట్టడం లాంటివి చేయొద్దండి. ఎందుకంటే అది కంటి గుడ్డుకు హాని చేసేటువంటి ప్రమాదం ఉంది. అనుభవజ్ఞులైన డాక్టర్ని కలవండి, లేదా హోమియోపతి మందులు ఇంటర్నల్గా తీసుకోండి తప్పించి దీనికి ఎలాంటి అశ్రద్ధ చేయకూడదు. అండ్ దీనికి మనం మెడికల్ షాప్లో వెళ్ళి తీసుకొని వెంటనే ఏదో లోషన్, ఆయింట్మెంట్ కానీ కళ్ళల్లో కూడా వేయొద్దండి. చాలా జాగ్రత్త. కళ్ళు తొందరగా డ్యామేజ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. కంటికి లెన్స్ ఒక్కసారి డ్యామేజ్ అయిందనుకోండి, ఆర్టిఫిషియల్ లెన్స్తో జీవితాంతం బతకాల్సి వస్తుంది. సో భగవంతుడిచ్చిన లెన్స్ డ్యామేజ్ కాకుండా కాపాడుకోవడం మన చేతులు, అందరి చేతుల్లో ఉంటుంది. సో దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే ఈ కంటికి సంబంధించి ఇబ్బందులు కలుగుతున్నాయి అని అంటే, తరచుగా కలమడక అనిపిస్తున్నాయి అంటే మాత్రం కంటి పరీక్ష చేయించుకోవాలి. వీటిలో కనుగుడ్డు లోపలి భాగంలో లిక్విడ్ ఉంటుంది, దీన్ని విట్రియస్ హ్యూమర్ అని అంటాము. సో ఈ లిక్విడ్ ఏమైనా తగ్గుముఖం పట్టిందా, దానిపైన రెటీనా పైన ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా లాంటిది మనకు ఫండోస్కోపీ అనేటువంటి పరీక్ష ద్వారా తెలుస్తుంది. ఫండోస్కోపీ అనేటువంటి పరీక్ష. సో ఆ పరీక్ష ద్వారా కనుగుడ్డుకు సంబంధించి ఏమైనా రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఉన్నట్లయితే స్పెక్స్ వాడుకున్నట్లయితే ఈ సమస్య రికరెంట్గా వచ్చేది తగ్గిపోతుంది అనమాట, చాలా వరకు తగ్గిపోతుంది. సో ఈ లక్షణం ఉండేటువంటి పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, కంటికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి, చేతి శుభ్రతలు రెగ్యులర్గా పాటించండి. ఇక ఈ సమస్య మీకు రెగ్యులర్గా అనిపిస్తుంది, ఇంట్లో వాళ్ళకి అనిపిస్తుంది అనుకోండి, హోమియోపతిలో చాలా బెస్ట్ మెడిసిన్ ఉంటుంది. ఆ మెడిసిన్ పేరేంటంటే నాట్రమ్ మూర్, నాట్రమ్ మ్యూరాటికమ్ 6X అనేటువంటి మెడిసిన్ ఉంటుందండి, 6X. So ఈ మెడిసిన్ ఉంటుందండి. ఈ మెడిసిన్ని ఉదయం 4 మాత్రలు, రాత్రి 4 మాత్రలు ఒక 5 డేస్ నుంచి 1 వీక్ పాటు వాడినట్లయితే ఈ స్టై కంటి కురుపు ఎంత తీవ్రంగా ఉన్నా కూడా చాలా తొందరగా ఉపశమనం ఉంటుంది. మళ్ళీ తిరగబెట్టేటువంటి ప్రమాదాన్ని కూడా మనం తగ్గించుకోవచ్చు. సో ఇంతే కాకుండా ఈ సమస్యకు రెగ్యులర్గా అవుతుంది, మనకి ఇబ్బంది కలుగుతుందంటే ఎక్కువగా చలువ చేసేటువంటి ఫ్రూట్స్ కూడా హెల్ప్ఫుల్గా ఉంటాయి. మస్క్ మెలన్ కానివ్వండి, వాటర్ మెలన్ కానివ్వండి, ఇవి బయట ఫ్రూట్స్ పరంగా. అలాగే ఇంటర్నల్గా ఆలోచిస్తే మజ్జిగ, పెరుగు, ఇవి కొంతమేర ఇంటేక్ రెగ్యులర్గా ఉంటే ఈ కంటి కురుపు సమస్యలను మనం చాలా వరకు నివారించుకోవచ్చు. భవిష్యత్తులో దాన్ని రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చండి. వింటున్నారు కదా వ్యూయర్స్, ఇది ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Dr Facts. Thank you.